ఒక మగాడు రాజు అనిపించుకోవాలంటే రాజ్యాలు ఏలాల్సిన పని లేదు. నా మొగుడికి ఏంటండి మహారాజు అని చెప్పుకునే భార్య ఉంటే చాలు. ఒకసారి చూసే కళ్ళు మనసుని ఇలా అడిగాయంట, నేను ప్రతి నిమిషం ఎంతో మందిని చూస్తూ ఉంటాను కదా, మరి నువ్వు ఎందుకు ఒకరినే మనసులో పెట్టుకొని అలా పూజిస్తూ ఉంటావు? నాలా చూసిన వాళ్ళందరినీ మనసులో పెట్టుకోవచ్చు కదా అని అన్నప్పుడు మనసు ఇలా సమాధానం చెప్పింది, నువ్వు అదృష్టవంతురాలివి. ఒకవేళ నీకు చూపు సరిగ్గా లేకపోతే ఇంకో కన్నుతో చూసుకోవచ్చు, లేదా ఇంకొకరికి కన్ను నీకు పెట్టుకోవచ్చు. కానీ నాకు అలా కాదు. ఒక్కసారి లోపలికి ఎవరిని తెచ్చుకుంటానో వాళ్లే నా ఊపిరి అనుకుంటాను. నీలా నాకు ఇంకో ఛాన్స్ అనే పదం గుర్తుండదు. నీకు చూసిన వాళ్ళందరూ నచ్చుతారేమో కానీ నాకు నచ్చిన వాళ్ళు మాత్రమే లోపల ఉంటారు. నీకు కనిపించకపోతే ఇంకొకరు సహాయం చేస్తారేమో కానీ నేను ఆ ఒక్కరిని మర్చిపోవాలంటే ఈ లోకాన్ని నేను మర్చిపోవాలి.